శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి ఫిబ్రవరి తొమ్మిది నుంచి పదిహేను మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు, మరి ఈ వారంలో రాశ్యాధిపతి శుక్రుడు ఆరవ స్థానంలో ఉచ్చస్థితిలోకి రావడం జరిగింది. అంటే సాధారణంగా ఈ రాశిలో ఎవరైతే సెలబ్రిటీసు, సినిమా రంగం వారు మొదలగు వారికి అనుకోకుండా వాళ్ళ యొక్క హోదా పెరుగుతుంది, వారి యొక్క స్థాయి పెరుగుతుంది. అలాగే కామన్గా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకి కూడా అనుకోకుండా వాళ్ళ యొక్క వ్యాపారం అభివృద్ధి చెందడం, విదేశ అవకాశాలు లాంటివి రావడం కానీ కొత్త కొత్త కస్టమర్స్ ఏర్పడడం వల్ల చాలా వరకు మీ యొక్క రొటేషన్ కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇక రాహుతో కూడా శుక్రుడు కలిసి ఉండడం వల్ల ఏంటంటే ఎవరైతే సినిమా టీవీ రంగంలో కొత్త అవకాశాల కొరకు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి అనుకోకుండా మీరు ఊహించిన దానికన్నా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మీరు సద్వినియోగం చేసుకుంటే చాలా కాలం పాటు మీరు మీ యొక్క ఫీల్డ్లో నిలదొక్కునే అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో కానీ లేదంటే ఫైనాన్స్ రంగంలో కానీ కొత్తగా ఉద్యోగ ప్రవేశం చేస్తున్న వాళ్ళకి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు సహకరించే అవకాశం ఉన్నది. ఇక చతుర్థ స్థానంలో ఏర్పడినటువంటి బుధ ఆదిత్య యోగ ప్రభావం ఎలా ఉంటుందంటే ఎక్కువగా అటు భాగ్యాధిపతి అటు లాభాధిపతి చతుర్థంలో ఉన్నప్పుడు మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నంలో అటు మీకు వ్యక్తిగతంగా మీరు సంపాదించిన ధనంతో పాటు మీ పెద్దవారు అంటే మీ తండ్రి గారు మామగారు ఎవరో ఒకరు మీ యొక్క గృహ నిర్మాణానికో గృహం కొనుక్కోవడానికో సహకరించడం, అలాగే కొంత రుణ సౌకర్యంతో ఏదైనా ఒక స్థిరాస్తి మీరు కొనుక్కునే అవకాశం ఈ వారంలో ఏర్పడే అవకాశం ఉన్నది. ఇంకా దాని తర్వాత ఏంటంటే మనకి పదకొండో తారీఖు ఫిబ్రవరి తర్వాత బుధుడు పంచమ స్థానంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలిసి ఉండడం వల్ల ఇది కూడా మీకు కొత్త అవకాశాలు రావడానికి కారణమవుతుంది. కొత్త వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే విదేశ వ్యవహారాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అంటే ఏదైనా ఒక గొప్పవారితో మీరు పార్ట్నర్షిప్గా కలిసి మీలో ఉన్నటువంటి టాలెంటు వారి యొక్క ధనం ఉపయోగించి ఏదైనా ఒక కొత్త ప్రాజెక్టు తయారు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా మీలో ఉన్నటువంటి నైపుణ్యానికి ఇది చాలా వరకు మంచి సమయం అన్నమాట. ఈ గ్రహాలన్నీ కూడా మిమ్మల్ని ఏదో విధంగా అభివృద్ధి పరిచే విధంగా సహకరించడం జరుగుతూ ఉంది. ఇంక ఇంచుమించుగా మనకి ఫిబ్రవరి పన్నెండున సూర్యభగవానుడు కూడా కుంభరాశిలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా లాభాధిపతి పంచమంలో ప్రవేశించడం, అక్కడ ఉన్నటువంటి శని భగవానుడు, ఈ రెండు గ్రహాల కలయిక ఎలా ఉంటుందంటే ఎస్పెషల్లీ ఈ తులారాశి వారికి మాత్రం మంచి యోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటు అదృష్ట యోగం అనొచ్చు, ధనయోగం అనొచ్చు. ముఖ్యంగా మీలో ఉన్నటువంటి వృత్తికి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ముఖ్యంగా వారసత్వంగా అంటే మీ పెద్దవారు ఏ వృత్తిలో అయితే ఉన్నారో అదే వృత్తిలో మీరు ప్రవేశించడానికి ఈ గ్రహస్థితి మీకు చెప్తుంది. ఒకవేళ మీరు ఏదైనా ఒక ప్రభుత్వ రంగ సంస్థలో చేస్తున్నా, ఒక ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో మీరు పెద్దవాళ్ళు ఏదైనా ట్రస్టీగానో ఇంకొక సభ్యుడిగానో ఉండడం, ఏదైనా వృత్తిపరంగా ఉన్నా వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి వారసత్వంగా వచ్చే వృత్తిలో మీరు ప్రవేశించే అవకాశం ఉంది. దానికి అనుగుణంగా ప్రభుత్వం యొక్క సహకారం కానీ అలాగే ధనం కానీ లభించే అవకాశం ఉంది. అలాగే నామినేటెడ్ పోస్టు కోసం ఎవరన్నా ప్రయత్నం చేస్తుంటే అటు రాజకీయ రంగంలో కానీ ఎండోమెంట్ రంగంలో కానీ మీకు ఒక నామినేటెడ్ పోస్టు కూడా గౌరవప్రదమైనటువంటి హోదా ఈ వారం చివరిలో అక్కడ నుంచి కొంతకాలం పాటు ఉంటుంది. అది మీ ప్రయత్నం బట్టి ప్రయత్నం చేసుకోవడం వల్ల మీకు అటువంటి హోదా లభించే అవకాశం ఉంది. అయితే ఇంకా పన్నెండులో ఉన్నటువంటి కేతువు, అష్టమంలో ఉన్నటువంటి గురువు, ఇవన్నీ కూడా మిమ్మల్ని ఆధ్యాత్మిక మార్గం వైపు ప్రయాణించే విధంగా అనుకూలత ఉంది. అలాగే ఏదన్నా ఒక మంచి కార్యక్రమానికి, ఏదన్నా ఒక దేవాలయ నిర్మాణానికో ఒక అన్నదానానికో కొంత విరాళాన్ని మీరు ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఇందులో జెన్యూన్గా ఉన్న వాళ్ళకే మీరు ఇవ్వాలి తప్ప ఏదో రూపంలో మీ దగ్గర ధనం లాగుదామని కొంతమంది మీ మీ దగ్గర ఆశ్రయించి వాళ్ళు ఏదో మిమ్మల్ని చెప్పి కొంత ధనాన్ని మీరు ఆ విధంగా తీసుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో ఫేక్గా ఉన్నటువంటి అది అస్ట్రాలజర్ అవ్వచ్చు, స్వామీజీలు అవ్వచ్చు, వాటి వారిని నమ్మకుండా జెన్యూన్గా ఉన్న వారికి సహకారం చేయడం వల్ల అటు నేముతో పాటు పుణ్యం కూడా వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా ఈ గోచారాన్ని, రాసుల్ని, నక్షత్రాల్ని, గ్రహాల్ని ఫాలో అవుతున్న వారికి ఖచ్చితంగా వాటి ప్రభావాన్ని మంచి కానీ చెడు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే నమ్మిన వాళ్ళకి నమ్మినంత ఏదైనా ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకునేటప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ మాఘమాసం అన్నది ఏంటంటే మీకు ఎటువంటి ఫలితాన్నైనా చాలా శీఘ్రంగా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో ఎక్కువగా ఎవరైతే చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఎదుర్కోవడం జరుగుతున్నది అనుకున్న వాళ్ళకంటే బాగా ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంటుంది, ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక గొప్ప రెమెడీ. మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక మూడు సంఖ్య వచ్చే విధంగా ఒక మూడు కేజీల మూడు వందల గ్రాముల లేదంటే మూడు పిడికెళ్ళ అటుకులు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మామూలుగా ఈ పేపర్ అటుకులు అవి కాకుండా మరి పూర్వకాలంలో ఉన్నటువంటి అటుకులు ఒక మూడు సంఖ్య వచ్చే విధంగా మూడు వందల గ్రాములు తీసుకోండి. దాంట్లో ఒక వంద గ్రాములు బెల్లాన్ని పొడిగా చేసి కలిపి, అంటే ఏదైనా ప్రసాదంగా తయారు చేసి ఏదైనా విష్ణుమూర్తి సంబంధించిన ఆలయంలో, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నా విష్ణుమూర్తి సంబంధించిన టెంపుల్లో నైవేద్యంగా సమర్పించి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల చాలా శీఘ్రంగా ఇమీడియట్గా మీకు రావాల్సినటువంటి ధనం రావడం కానీ దాని ఫలితం మీరు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫస్ట్ టైం చేయడం వల్ల పెద్దగా ఫలితం కనబడకపోతే మళ్ళా ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళా చేయడం వల్ల కూడా ఫలితం రావడం జరుగుతుంది. ఇంకా మూడోసారి చేసే పని లేకుండానే రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా మీరు బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ చేసే ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం పొందుతూ ఉంటారు. అలాగే ఏదైనా అమ్మవారి ఆలయంలో కనకదుర్గ కానీ ఏ అమ్మవారి టెంపుల్లో అయినా పర్లేదు, ఒక శుక్రవారం రోజు ఒక తొమ్మిది తమలపాకులు తీసుకోండి. తొమ్మిది తమలపాకులు కలిపి ఆ తమలపాకులతో పాటుగా ఒక దానిమ్మ ఫలం, మంచి రౌండ్గా ఉన్నది, ఎటువంటి మచ్చలు లేనిది, చాలా ఫలది మంచి ఫ్రూట్ఫుల్గా ఉన్నదాన్ని అమ్మవారి ఆలయంలో తమలపాకులతో కలిపి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇచ్చి మీ మనసులో కోరి కోరుకోవడం వల్ల కూడా మరి తొందరగా మీకు సంపద చేకూరే అవకాశం ఉన్నది. ఈ విధంగా చేయడం వల్ల. అలాగే కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు మంగళవారం రోజు సాయంకాలం పూట, అంటే సాయంకాలం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఎనిమిది గంటల మధ్యలో ఏదైనా హనుమాన్ ఆలయంలో, హనుమాన్ టెంపుల్లో ఆరు గులాబీ పువ్వులు స్వామివారికి సమర్పించడం వల్ల కూడా తొందరగా మీకు ఏదైనా ఓర్పు సహనంతో చేయవలసి ఉంటుంది. ఏ పరిహారం అయినా ఒకే సమయంలో నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ఈ పరిహారానికి ఉపయోగించే వస్తువులు కూడా చాలా నీట్గా శుభ్రంగా ఉండాలన్నమాట. ఇప్పుడు తమలపాకులు తీసుకుందాం అనుకుందాం, అవి ఏమాత్రం చిరిగిపోకుండా పుచ్చిపోకుండా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. నమ్మకంతో చేయడం వల్ల ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీలన్నీ కూడా నాకుగా నేను చెప్పినవి కాకుండా చాలా కాలంగా పెద్దవాళ్ళు చెప్పినవి స్వయంగా చాలామంది పాటించి దానివల్ల ఫలితం పొందినవి కూడా ఉన్నాయి. కాబట్టి చిన్న రెమెడీ ఒకసారి ఆచరించి చూడండి, కష్టాల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. స్వస్తి.